హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. పెన్షనర్లకు ముఖ్య ప్రకటన, ఇక నుంచి ఇలాగే ఓపెన్ చేయాలి. పెన్షన్ అప్లైలో కొత్త రూల్స్, దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS ఖాతాదారులకు కొత్తగా చేరే వారికి అలర్ట్. ఈ స్కీమ్లో కొత్త రూల్ తీసుకొచ్చింది కేంద్రం సర్కార్. ఇకపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ నేషనల్ పెన్షన్ సిస్టమ్ అకౌంట్ను డిజిటల్ ప్లాట్ఫామ్ ENPS ద్వారా తెరిచేందుకు అవకాశం కల్పిస్తోంది. ENPS అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా NPS account తెరిచేందుకు అవకాశం కల్పిస్తుంది. పేపర్లెస్, యూజర్ ఫ్రెండ్లీ పద్ధతిలో ఈజీగా NPS account తెరవచ్చు అని ఇటీవలే విడుదల చేసిన మాస్టర్ సర్క్యులర్లో పేర్కొంది Pension Fund Regulatory and Development Authority. NPS అంటే ఏంటి? ఎవరు అకౌంట్ తెరవచ్చు? NPS అనేది ఒక డిజిటల్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు NPS account తీసుకోవచ్చు. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు, సెంట్రల్ ఆటోనమస్ సంస్థల ఉద్యోగులు, రాష్ట్ర ఆటోనమస్ సంస్థల ఉద్యోగులు దీని పరిధిలోకి వస్తారు. అంటే వారంతా ఈ NPS ద్వారా ఎలాంటి పేపర్ వర్క్ లేకుండానే డిజిటల్ పద్ధతిలో అకౌంట్ తెరుచుకునేందుకు వీలుంటుంది. మరోవైపు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది ఇప్పటికే ఉన్న NPS ఖాతాదారులు కేంద్రంలోని ఇతర సెక్టార్లలోకి మారినప్పుడు సులభంగా తమ నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఖాతాను సైతం బదిలీ చేసుకునేందుకు వీలు కల్పిస్తుంది. ఈ మేరకు డిసెంబర్ 29, 2023నే మాస్టర్ సర్క్యులర్ జారీ చేసింది PFRDA. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.